హాయ్ అండి, తెగ వైరల్ అవుతున్న వీడియో నేను కూడా చేశానండి. ఎగ్ ఆమ్లెట్ చాలా బాగా వచ్చింది. ముందుగా తాలింపు మూకుడు తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఎగ్గుని మనం గిలకొట్టుకొని దాంట్లో వేసేసి బాయిల్డ్ ఎగ్ వేయాలండి. అప్పుడు దాంట్లో మనకి ఆ ఎగ్ బయటికి రాకోకుండా ఉంటుంది. దాంట్లోనే కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి వేసేసుకొని అది మొత్తం ఉడికిన తర్వాత ఒక చిన్నగా అట్లా టర్న్ చేసుకోవాలండి స్లోగా, లేకపోతే ఆ ఎగ్ దాంట్లో నుంచి బయటకు వచ్చేసిద్ది. పైన కూడా కొంచెం ఆనియన్స్, కొత్తిమీర వేసేసుకొని ఇంకా దాన్ని టర్న్ చేస్తే ఇంకంతేనండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, నాకు కూడా వచ్చింది, చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.